ఫ్రెండ్స్, శవం తింటున్న అఘోరి ఇప్పుడే చూడండి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అఘోరి వ్యవహారం రోజు రోజుకు హాట్ టాపిక్గా మారుతుంది. వర్షిణి అనే బీటెక్ విద్యార్థిని ఇంటికి వెళ్ళడం, అదేవిధంగా అక్కడ వారికి తన డబ్బులతో ఎన్నో వస్తువులు కొనడం, వర్షిణికి బంగారు చైన్ ఇవ్వడం వరకు అంతా బాగానే సాగింది. కానీ అఘోరి వెంట వర్షిణి వెళ్ళిపోవడంతో కథ అడ్డం తిరిగింది. మాయలు మంత్రాలు చేసి తమ కూతురిని అఘోరి తీసుకెళ్లిపోయిందని వర్షిణి ఫ్యామిలీ ఆరోపించింది. ఈ క్రమంలో గుజరాత్లోని ఓ పెట్రోల్ బంక్ వద్ద అఘోరితో ఉన్న వర్షిణిని తన ఫ్యామిలీ మెంబర్స్ పోలీసులతో వెళ్ళి పట్టుకున్నారు. అనంతరం ఆమెను ఉజ్జయినిలోని ఒక హోటల్లో ఉంచారు. అయితే ఈ తరుణంలో వర్షిణిని ఆర్టీవీ ఛానల్ సంప్రదించి లైవ్లోకి తీసుకొచ్చింది. లైవ్లో వర్షిణి అఘోరికి సంబంధించి ఎన్నో విషయాలను బయటపెట్టింది. తాను అఘోరితోనే ఉంటానని, తమ ఫ్యామిలీ వద్దని తెలిపింది. అదే సమయంలో అఘోరీలు శవాలు తినే విషయాలపై మాట్లాడింది. అఘోరీలు శవాలు తింటారని తెలిపింది. అఘోరీలు శవాన్ని తినడం తాను చూశానని చెప్పుకొచ్చింది. సోమనాథ్ దగ్గర శవంలో చిన్న ముక్కను తీసి తింటారని, అదేవిధంగా దానిని తాను చూశానని తెలిపింది. దీంతోపాటు మరిన్ని విషయాలు చెప్పింది. చూశారు కదా, ఈ విధంగా అయితే అఘోరీలు శవాలు తింటారని వర్షిని చూసిందని ఈ వీడియో ముఖంగా అయితే చెప్పడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.